Nagnath గారు, Kumbha rasi వారికి రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుందంటారు? అనుకూలంగా ఉంటుందా లేకపోతే ప్రతికూలంగా ఉంటుందా అంటే ఏం చెప్తారు?
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. హర్షిణి గారు, Kumbha rasi వాళ్ళకి లగ్నం అంటాం, అంటే చంద్రలగ్న రాశి సప్తమ భావాల్లో రాహుకేతువులు ఇద్దరు సంచరిస్తున్నారు ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే సుమారు పద్దెనిమిది నెలలు, అంటే మే మాసం నుంచి పద్దెనిమిది నెలలు.
ఉమ్,
అయితే కుంభరాశిలోనే ఇప్పుడు రాహు ఉంటాడు. అయితే కుంభరాశిలో రాహు ఉంటే సింహరాశిలో కేతు ఉంటాడు.
ఉమ్,
సో రాహువు గినక ఏ లగ్నంలో అయినా, కుంభరాశి వాళ్ళందరూ కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాహువు ఏ లగ్నంలో ఉన్నా సమసప్తమంలో కేతు ఉంటాడు.
ఉమ్,
అంటే ఎదురెదురుగా ఉంటారు రాహు కేతువులు.
ఉమ్,
వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి సివియర్ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రెండు రాశులు ఉంటాయి కదా, కుంభరాశి తర్వాత సింహరాశి వాళ్ళు ఉంటారు. They like only pioneership, they don't like leadership.
um. Okay, creator.
Leadership follows, leadership follow అవుతుంది మళ్ళీ తప్ప మేము always I we want to be the the creators.
Um, ఉమ్, ఉమ్. క్రియేటర్స్ కింద ఉండాలనుకుంటారు. Creator.
మరి ఇంత బలమైన వాళ్ళు వీళ్ళు రాహు వీళ్ళకి రాశిలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? రాహువు గినక ఏ లగ్నంలో ఉన్నా మీరు చూసుకోండి, వేరే గ్రహాలతోని కలిసి ఉండకుండా కేవలం రాహువు మాత్రమే లగ్నంలో ఉండి సప్తమంలో కేతు మాత్రమే ఉంటే,
ఉమ్,
ఇది మీరు అప్లై చేసుకొని చూసుకోవచ్చు ఎవరైనా.
ఉమ్,
రాహువు is a very Brave, అంటే ఏంది, చాలా అగ్రెసివ్గా బ్రేవ్గా బోల్డ్గా ఉంటాడు. కేతు ఏమైనా తక్కువ ఉంటాడా?
ఉమ్,
Ketu is also very brave, very aggressive.
ఉమ్,
కానీ రాహువులో ఉన్న లక్షణం ఏంటంటే వీళ్ళు ఏం మాట్లాడినా మనము ఆలోచించి అర్థం చేసుకుంటే తప్ప అర్థం కానటువంటి విషయాలు మాట్లాడతారు వీళ్ళు.
ఉమ్,
కేతు వల్ల ఏంటి వీళ్ళకి, కేతు ఒక రంగు వీళ్ళకి ప్లస్ పాయింట్.
ఉమ్,
అంటే గతంలో గడిచినటువంటి, ముఖ్యంగా ఈ మే మాసం ముందర జరిగినటువంటి కొన్ని అనర్థాలు, పెళ్లికి సంబంధించినవి, భార్యకు సంబంధించినవి, భాగస్వామికి సంబంధించిన విషయాలు, వీటిలో కొంత వీళ్ళకి రీకన్స్ట్రక్షన్ లేదా సెకండ్ ఒపీనియన్ లేదా modification of plan to associate with a partner, ఈ పాసిబిలిటీస్ ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
అది కూడా ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి ఉంటుంది.
Okay,
Twenty eighth November of two thousand twenty five twenty five నుంచి ఉంటుంది.
twenty five.
సో రాహు యొక్క ఆస్పెక్ట్ కూడా వీళ్ళు ఇంకోటి గమనించాలి.
ఉమ్,